అదేదో సినిమాలో మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది, ఇక్కడ బేరాలు లేవమ్మా అని. అలాగా కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రం బేరాలు ఉన్నాయట. అది కూడా కొంతమంది ఎమ్మెల్యేల దగ్గర, కొంతమంది, అందరినీ అనట్లేదు నేను. అయితే ఇది ప్రధానంగా వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. సాక్షి పత్రికలో వచ్చిన కథనం ప్రకారం చూసుకుంటే ఎక్కడైనా సరే ఒకవేళ ఎవరైనా అధికారులు బదిలీ అవ్వాలన్నా, ఎవరికైనా ఏదైనా పని జరగాలన్నా ముందు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఒక రెఫరెన్స్ లెటర్ అయితే తీసుకురావాలట. అయితే ఆ లెటర్ ఫ్రీగా రాదు, దానికి కొంత ఖర్చు అవుతుంది. కొన్ని కొన్ని చోట్ల కొంత కాదు, చాలా కాస్ట్లీ అంట ఆ లేఖ. అంత డబ్బు ఖర్చు పెట్టగలిగితేనే ఆ లేఖ వస్తుందట. ఉదాహరణకి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టరేట్లో పనిచేస్తున్న ఉద్యోగి ఒకరు తన అవసరాలు, ఇబ్బందులు, అర్హతలు వివరించి ఒక మండలంలో పోస్టింగ్ ఇవ్వాలని అభ్యర్థిస్తే సంబంధిత ఎమ్మెల్యే సిఫార్సుతో రావాలని ఉన్నతాధికారులు సూచించారు. దీంతో ఆ ఉద్యోగి ఆ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ఆశ్రయించాడట. ఆ పోస్టును అప్పటికే ఇతరులకు బేరం పెట్టినట్టు తెలియడంతో షాక్ అయ్యాడు. పట్టు పరిశ్రమ శాఖలో ముడుపులు తీసుకుని బదిలీ చేయడంపై కొందరు ఉద్యోగులు చీఫ్ విజిలెన్స్ కమిషనర్ ఫిర్యాదు చేశారు. జిల్లా పోస్టుల కోసం ఐదు లక్షల నుంచి పది లక్షల చేతులు మారుతున్నట్టు వెల్లడించారు. ఏడీ పోస్టు కోసం కదిరిలో ఐదు లక్షలు, చిత్తూరు జిల్లాలో ఎనిమిది లక్షలు, శ్రీ సత్యసాయి జిల్లాలో పది లక్షల చొప్పున వసూలు చేస్తున్నారని దీనిపైన విచారణ జరపాలని కోరారట. ఇలాగ అంటే ఒక రకంగా రెవెన్యూ, వైద్య, ఆరోగ్య శాఖ, విద్యుత్, పంచాయతీరాజ్ తదితర శాఖల్లో ఉద్యోగుల సిఫార్సు లేఖల కోసం టీడీపీ ఎమ్మెల్యేలు చుట్టూ తిరుగుతున్నారట. తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాల్లో ముఖ్యమైన పోస్టుల్లో తమ పనులు చేసేవారిని, తమ మాట వినేవారిని నియమించుకునేందుకు అధికార పార్టీ ప్రజాప్రతినిధులు మొగ్గు చూపుతున్నారట. ఏది ఏమైనా ఇంకా చాలా చోట్ల చాలా జరుగుతున్నాయి అనేది వాస్తవానికి ఎవరు ఏ ప్రభుత్వ హయాంలో ఇలా జరగవు, ఎవరు లంచాలు తీసుకోకుండా పనిచేసే వాళ్ళ సంఖ్య ఉంటుంది, కానీ చాలా తక్కువ ఉంటుంది. కాకపోతే ఈ వార్తలు సాక్షి కాబట్టి రాశారు వీళ్ళు. ఈనాడు, ఆంధ్రజ్యోతిలో వస్తాయా? ఒక్కొక్కసారి ఈ మధ్యన వాళ్ళు కూడా రాస్తున్నారు అధికారుల మీద వ్యతిరేకంగా విస్తుగొలిపే నిజాలు రాస్తున్నారు. ఎందుకంటే జర్నలిజం విలువలు వాళ్ళు కాపాడాలి కాబట్టి ఏదైనా మేము అంటే అది కూడా నేతల మీద రాయరు, మళ్ళీ అక్కడ బాబు గారి మీద రాయరు, ప్రభుత్వం మీద పెద్దల మీద రాయరు, అక్కడ కింద చిన్న అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద రాస్తారు. వీళ్ళు ఏం చేశారంటే ఎమ్మెల్యేల మీద రాశారు, ప్రజాప్రతినిధుల మీద రాశారు, అంతే తేడా. అలాగని చెప్పి అవినీతి జరగకుండా ఉంటుందా, లంచాలు తీసుకోకుండా ఉంటారా? ఎవరి స్థాయికి వాళ్ళు తీసుకుంటానే ఉంటారు, తీసుకుంటేనే పనులు అవుతాయి. నేను ఎవరు అంటే వెళ్ళి ఇంకొకరిని చూసుకో అంటారు. మన వ్యవస్థ అలా తయారైంది, మనం ఓట్లేసి అలాంటి వాళ్ళని గెలిపించుకుంటున్నాం. ఓటైతే వేయగలుగుతున్నాం తప్ప వ్యవస్థనైతే మార్చలేం కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలని, మంత్రుల్ని మేము అందరం ఓట్లు వేసాం, మీరు మారండి అంటే వాళ్ళు మారతారా? మారరు, తప్పదు, ఇంకా అనుభవించాలి.